హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lets Rock Maggy. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మళ్ళీ సారీస్ చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? ఇప్పుడు మంచి ట్రెండీగా ఎక్కడ చూసినా ఇవన్నమాట. సో అందుకని చెప్పేసి నేను కూడా ఇవి తెప్పించేసాను. అవి ఎలా ఉన్నాయంటో మీతో షేర్ చేయకుండా ఉన్నాను కదా, సో అందుకని చెప్పేసి మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇవి ఇన్స్టాలో కానీ యూట్యూబ్ షార్ట్స్లో కానీ చాలా ట్రెండీగా అయితే ఉన్నాయన్నమాట ఈ సారీస్ అయితే. అందుకని చెప్పేసి నేను తెప్పించాను. అది కూడా Meeshoలో ఎప్పుడు వస్తాయా అని చూసి చూసి తెప్పించుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు బయట అయితే చాలా కొంచెం కాస్ట్ అయితే ఉన్నాయండి ఇదే సారీసు. బయట అయితే ఇప్పుడు eight fifty, nine fifty and thousand కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వేరియేషన్ ప్రైస్ అయితే అలా ఉన్నాయన్నమాట. సో నేనైతే Meeshoలో తెప్పించాను with mirror and pure handloom sari అనమాట. మనకి ఇది ప్యూర్ కాటన్, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఖాదీ కాటన్ అంటారు కదా, అదనమాట. చాలా బాగుంది చూసారా. కలర్ అయితే నేను ఈ కలర్ బ్రౌన్ కలర్లో తెప్పించుకున్నాను. చాలా బాగుంది. విత్ గోల్డ్ మిర్రర్తో వస్తుందన్నమాట. ఇది కొంచెం నాకు అంత నచ్చలేదు, కానీ కా క్లాత్ అయితే మాత్రం సారీ క్లాత్ కానీ సారీ క్వాలిటీ కానీ అయితే మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. మీకు కూడా నచ్చేస్తుంది, ఒకసారి చూడండి. మెయిన్గా ఏంటంటే మనం కట్టుకుంటే కంఫర్ట్గా ఉందా లేదా అది చూసుకుంటాం కదా, అట్లా అయితే అసలు చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఉన్న ప్యూర్ కాబట్టి సో మొత్తం సారీ అంతా ఇది ఇలాగే వచ్చేస్తుంది అనమాట. మనకి కుర్చీలు కూడా ఇలా వచ్చేస్తాయి అనమాట. మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను ఇదిగోండి. అసలు మనకి మనకి ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. కట్టుకుంటే కట్టుకున్నట్టు కూడా ఉండదనమాట. అంటే కొంతమంది వెయిట్ కొంచెం చూసుకో అదే నా ఉంచుకోలేరు కదా, సో బాడీ పైన. సో అలాంటి వాళ్ళకైనా ఎలాంటి వాళ్ళకైనా ఈ శారీ ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. కొంచెం కొత్తగా కట్టుకునే వాళ్ళని ఈజీగా కట్టించుకోవచ్చు అనమాట. అంత బాగుంది ఈ శారీ అయితే మాత్రం. సో మీకు ఈ శారీ కోడ్ కానీ లింక్ కానీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇది బ్లౌజు. మనకి బ్లౌజు మనకి శారీ చిన్నది అనుకుంటే, అంటే శారీ చిన్నది కాదు పెద్దదే, బట్ కావాలి మీకు ఇలా ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే కట్ చేసి బ్లౌజ్ కానీ కుట్టించుకోవచ్చు మీకు కావాలనుకుంటే. నాకు తెలిసి దీని కాంట్రాస్ట్ అయితే బాగుంటుందని అనిపిస్తుంది. కానీ నాకైతే చాలా మెయిన్గా ఏంటంటే క్లాత్ క్వాలిటీ అనమాట. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. చూపించేస్తాను. ఇది కూడా మనకి మంచి లెనిన్ కాటన్ అనమాట. ఇప్పుడు మన లెనిన్ అంటే చెప్పక్కర్లేదు కదా, అసలు సూపర్ ఉంటాయి. ఇదండి. ఇందులో నాకైతే ఇది ఒక్క కలరే కనిపించింది. నాకైతే నాకు మెయిన్గా ఈ ప్రింట్ కానీ అదంతా కూడా చాలా బాగా నచ్చింది. అసలు చూడండి క్వాలిటీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే దీని లింక్ కానీ కోడ్ కానీ అడగండి, కామెంట్ చేస్తాను. ముందే చెప్పేస్తున్నాను అనమాట, ఎందుకంటే అంత బాగుంది తెప్పించుకుంటారు కదా, అందుకని చెప్పేసి చెప్పేస్తున్నాను అనమాట. ఇదిగోండి మనకి బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది. బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది ఫుల్గా. మనకి బ్లూ అండ్ వైట్ ఇలా ఫ్లవర్ డిజైన్లో అక్కడక్కడ వస్తుంది అనమాట. సారీ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇంతే ఉంది. ఇదిగోండి ఇదిగోండి సారీ అంతా ఇలా ఉందన్నమాట. చాలా బాగుందండి సారీ కూడా క్వాలిటీ. అండ్ అసలు చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. మనకి వేవ్స్ వేవ్స్ వేస్తారు కదా, అట్లా ఎలా వేస్తారు అలా చాలా బాగుంది క్వాలిటీ కానీ ప్రింట్ కానీ. ఇదిగోండి ఈ ప్రింట్ కానీ అసలు భలే ఉంది. కలర్ కాంబినేషన్ మెయిన్గా బాగుంది కదండి. మనకి ఇది ఆఫీస్ వేర్ కానీ అలాంటి వాళ్ళు చాలా ఈజీ కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. చాలా బాగుంది చూసారా, ఇట్లా వస్తుంది సారీ అంతా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ కానీ లింక్స్ కానీ కోడ్ కానీ కావాలంటే కామెంట్ చేయండి. లింక్ అంటే నేను అయితే కోడ్ కానీ లింక్ కానీ షేర్ చేస్తాను, ఓకేనా? అదనమాట. బ్లౌజ్ అయితే అదేనండి, ఈ బ్లౌజు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కదా, ఇదే బ్లౌజు, ఓకేనా?